హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వచ్చేసి బొబ్బట్లు ప్రిపరేషన్ చూద్దామండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, మనం బొబ్బట్లు ఎలా చేసుకోవాలో ఏంటో నేను ఏ విధంగా చేస్తానో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నేను ఒక కప్పు పచ్చిపప్పు తీసుకున్నాను అండి. ఒక కప్పు పచ్చిపప్పు తీసుకొని 2 సార్లు వాష్ చేసుకొని తర్వాత ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ పోసేసి కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి 3 విజిల్స్ రానిచ్చాను. ఆ తర్వాత నేను ఆ విజిల్స్ వచ్చేలోపు గోధుమ పిండి కలిపెట్టుకుంటున్నాను అండి. కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి కలిపెట్టి ఆరిపోయిన పప్పుని గ్రైండ్ చేసుకుందాము. నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్నానండి. దాంట్లో హాఫ్ తీసుకున్నాను, ఎందుకంటే బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాం. ఉట్టి బెల్లం వేసుకొని గ్రైండ్ చేస్తే సరిగా అవ్వదు, అందుకనేసి నేను కొంచెం పిండి తీసుకునేసి దాంట్లో బెల్లం వేసి గ్రైండ్ చేశాను. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి తురుము, కొంచెం ఏమో యాలకుల పొడి దంచేసేసాను. ఇక్కడ బ్యాటర్ మొత్తం కలిపేసేసి ఆ ఉండలు చుట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ లోపు గోధుమ పిండి కూడా బాగా చక్కగా నానిపోయింది. మనం చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా, అంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని మనం చేసుకోవాలి. నేను ఇక్కడ అదిగో చూస్తున్నారు కదా, ఇలా క్లోజ్ అయ్యేటట్టు లోపల పిండి ముద్ద ఏదైతే ఉందో అది క్లోజ్ అయ్యేటట్లు మనం క్లోజ్ చేసుకోవాలి గోధుమ పిండితో. ఇక వెంటనే రోల్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నది ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది మనం, ఇక్కడ ఎక్కడ బ్రేక్స్ లేకుండా మీన్స్ బయటికి రాకుండా చూసుకుంటే చాలు, ఎందుకంటే బయటకు వస్తే అది ఊడిపోయినట్లు అయిపోతుంది. నెక్స్ట్ మనం నెయ్యి వేసుకొని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది శనగపిండి బెల్లం మిక్స్ ఏదైతే ఉందో దాంట్లో మళ్ళీ పూర్ణాలు కూడా వేస్తారండి. మనం రైస్ ఫ్లోర్ వాడుకోవచ్చు, అదే దోశల బ్యాటర్ వాడుకోవచ్చు, అలానే గోధుమ పిండి కూడా లూజ్ కన్సిస్టెన్సీలో చేసి అలా కూడా వేసుకోవచ్చు. ఈసారి నేను ఆ వీడియో, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, bye.